Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవజనమ, ఈ దినము పునరుత్థానపు ఆదివారము. మీ అందరికీ పునరుత్థానపు ఆదివారపు శుభాకాంక్షలు తెలియజేస్తూ రండి ప్రియ దైవజనమ, మనం ధ్యానం చేస్తున్న భాగంలోనే మరి ప్రభురాత్రి భోజనం గురించి మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. అందులో ఈరోజు ఒక మాటను చదువుకొని మనము క్లుప్తంగా ధ్యానం చేద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 10వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మనమందరము ఆ ఒక్క రొట్టెలో పాలు పుంజుకొనుచున్నాము. రొట్టె ఒక్కటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరమై ఉన్నాము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి యేసయ్య, వందనాలు. చదివిన వాక్యము సారాంశం తెలియచేయండి అయ్యా. వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి మహిమ పొందమని, నాతోనూ వింటున్న వారందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము ధ్యానం చేస్తున్నాము. ప్రభురాత్రి భోజనాన్ని మనము భుజించడానికి ప్రభురాత్రి భోజనానికి ఉన్నటువంటి ఆ విలువెంతో, ఎలా పాటించాలో, ఎలా పాటిస్తే ఆశీర్వదించబడతామో, ఎలా పాటిస్తే దేవునికి ప్రీతికరమో అనే విషయాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. నిన్నటి దినాన మనం ధ్యానం చేశాము. ప్రభురాత్రి భోజనానికి వాడే ద్రవ్య పదార్థాలు ఏమి వాడుతున్నారు, ఎటువంటి వాడుతున్నారు, ఎలా వాడుతున్నారు, దేన్ని వినియోగిస్తున్నారు అనే విషయాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాము. ఎందుకు అంతగా మనము ఆ విషయాలను ధ్యానం చేయవలసి వచ్చింది అని మనము ఆలోచిస్తే, దైవజనాంగమా, రకరకాలుగా ఈ ప్రభురాత్రి భోజనం యొక్క ఆ పద్ధతిని పాటిస్తూ రకరకాల ద్రవ్యాలు వాడుతున్నారు అని మనము లేఖనం ద్వారా కొన్ని విషయాలు ధ్యానం చేస్తూ వచ్చాము. Yesukreesthu ప్రభువారు మత్తయి సువార్తలో 16 అధ్యాయము 11, 12 వచనాల్లో యేసు ప్రభు చెబుతూ ఏమన్నాడంటే, అసత్య బోధలు మరి ఎన్నో వచ్చాయి అంటూ పులిపిండి పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి బోధ. పులిపిండి ఏంటంట, పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి బోధ అని అక్కడ యేసు ప్రభు వారు మనకు బోధిస్తూ నేర్పిస్తూ వచ్చారు. పరిసయ్యులు ఉన్నారు, సద్దూకయ్యులు ఉన్నారు. ఈ పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి యొక్క బోధ ఎటువంటిదంటే అది పులిపిండిని గూర్చి యేసు ప్రభు చెబుతున్నటువంటి ఆ మాటలు మత్తయి సువార్తలో. మన ప్రభువు తన శిష్యులను హెచ్చరించాడు. ఏమని హెచ్చరించాడు అంటే, జాగ్రత్త, పులిపిండి ఉందని. అందుచేత లేఖనము విరుద్ధమైనటువంటి బోధలు కూడా మరి ఈ రోజుల్లో ఎన్నో సంఘములో సొరబడి ఈ సద్దూకయ్యులు పరిచయలు చేస్తున్నటువంటి ఈ పులిపిండి బోధను చేస్తున్నారు. కాబట్టి ఆ పులిపిండి లేనిదిగా ఉండాలి పరిశుద్ధ శరీరము అనేది మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. ఎందుకంటే మరి లేఖనము సాక్ష్యమిస్తుంది. మూడవదిగా ఏంటంటే మనము గడిచిన దినాన మూడు విషయాలు స్పష్టంగా మనం ధ్యానం చేశాం. ఈ మూడో విధానాలు, ఈ పులిపిండి తనలో ఎంత మాత్రము లేనివారు, తమలో ఎంత మాత్రము లేనివాడు మన ప్రభు అయినటువంటి Yesukreesthu. ఆయన ఆకాశ మండలం కంటే మిక్కిలి ఎచ్చైన వాడు, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడని లేఖనము సాక్ష్యమిస్తుంది. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 26వ వచనంలో మనకు రాయబడినటువంటి మాట. ప్రియ దైవజనమ, ఈ విషయాలు గమనించి మనము ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్యంలో మరి అందరూ Yesukreesthu శరీరమును రక్తమును భుజించే వారందరూ ఎలాగుండాలి అంటే ఒకే శరీరం అయి ఉండాలి. ఒకే శరీరం అయి ఉండి ఒకే అవయవంలో మనం ఉన్నాము అని ఇక్కడ పౌలు భక్తుడు చెబుతున్న మాట. మనందరము ఒక్కటే రొట్టెను ఇరవాలి. ఈరోజు ఎంతమంది ఎన్ని రొట్టెలు విరుస్తున్నారు? మనందరము ఆ ఒక్కటే రొట్టెలో పాలు పంచుకొనుచున్నాము. రొట్టె ఒక్కటే కనుక అనేకులమైన మనము ఒక్క శరీరం అయి ఉన్నాము. శరీర ప్రకారమైన ఇశ్రాయేలీయులను చూడుడి, బలి అర్పించిన వాటిను తినువారు బలిపీఠముతో పాలివారు కారా అని ఇక్కడ లేఖనములో స్పష్టంగా మనకు రాయబడినటువంటి మాట.
ఆ 16వ వచనంలో కూడా మనము దీవించు ఆశీర్వాదపు పాత్రలోని త్రాగుట క్రీస్తు రక్తములో పాలుపుచ్చు కొనుచున్నాము కదా. మనందరము ఇరుచు రొట్టె క్రీస్తు రక్తములో పాలుపుచ్చు కొనుటే కదా. మనము విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరములో పాలు పుచ్చుకొనుటయే కదా. క్రీస్తు శరీరములో పాలు పొందుటయే కదా. కానీ ఒకే రొట్టె, ఒకే పాత్ర, ఒకే రక్తము, ఒకే శరీరము అని మనకు లేఖనము చాలా స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాటలు దైవ జనాంగమా. ఈ మాటలు మనము అస్సలు ఏమాత్రము తప్పిపోకుండా ఈ లేఖనాన్ని మనము ధ్యానం చేయవలసినటువంటి అవసరము ఉన్నది. కొన్ని సంఘాలు మాత్రము ఆ రొట్టె విరుస్తూ కొన్ని పులిసిన రొట్టెలను ఆ పులిసిన రొట్టెలు విరుస్తుంటారు. అది చాలా అన్యాయమైనటువంటి విషయము. మన ముందు చెప్పుకున్నట్లు ఆ పులిపిండి పాపానికి సూచన. నిర్దోషము, నిష్కలంకము, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు ఆయన మన ప్రభు అయిన Yesukreesthu. యేసునాథుని శరీరము మనం తింటున్నప్పుడు ఆ యేసునాథుని శరీర స్థానంలో మనము పులిపిండితో చేయబడినటువంటి రొట్టెను ఇరవకూడదు. అది చాలా తప్పండి, చాలా తప్పండి. మరి ఎలాగంటే దేవుడు చెప్పాడు కొన్ని కొన్ని పద్ధతులను పాటించమని. ఆ పద్ధతులను ఖచ్చితంగా మనము పాటించాలి. అవి మనం పాటించినప్పుడు ఏమవుతుంది అని మనం ఆలోచిస్తే దేవుని ప్రీతికరమైనటువంటి పని చేస్తున్నాము. ఆ పస్కా పండుగన పులిని రొట్టెల పండుగ సందర్భంగానే Yesukreesthu ప్రభువారు ఆ రొట్టె విరిచే కార్యక్రమాన్ని స్థాపించాడు. కనుక యేసు ఆనాడు విరిచినటువంటి ఆనాడు విరిచి ఇది నా శరీరము, నా శరీరం అన్నాడు. ఇది నా శరీరము అంటూ తన శిష్యులకిచ్చి, ఏమండి, ఆ రొట్టె నిస్సందేహంగా అది పులియని రొట్టె, అది నిస్సందేహంగా అది పులవలేదు, మంచి రొట్టె అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి దేవుడు ఈరోజు నీ గురించి నా గురించి సాక్ష్యం ఇవ్వాలి. ఆ సాక్ష్యం ఇచ్చే క్రమంలో మరి ఏం చేయాలంటే, ఒకే శరీరము, ఒకే రక్తము. మరి ఇంతమందికి ఎలా ఇరుస్తారండి? ఒకే రొట్టె ఒకే శరీరం అని చాలామంది అనుకుంటారు. మరి యేసుప్రభు చెప్పాడు ఆనాడు అపోస్తులైన పౌలు ఆ ఆదిమ సంఘములో బోధించారు. మనం ఒక విషయాన్ని గమనించాలి. అది బలము కాదు, వాపు. ఏది ఒక రొట్టె కాకుండా చేసేది అది బలము కాదు, వాపు అవుతుంది అని మనం జ్ఞాపకం చేసుకో. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన పరిశుద్ధ ఆ బిడ్డలందరూ ఒకే శరీరంలో ఉంటారు కాబట్టి ఒకే రొట్టె నిరవాలి, ఒకే పాత్రలోని తాగాలి. దాని వివరణ రేపు ఖచ్చితంగా చూడండి. రేపు మనము ఆ విషయంలో ధ్యానం చేద్దాము. ఆ విషయము అది బలమా లేక వాప, అది బలమా లేక వాప అనే విషయమును మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం అందరూ విని నీ లేఖనానుసారంగా ప్రభు శరీరం తినడంలోనూ రక్తం త్రాగటంలోనూ పాలిపంపులు పొందులాగా బిడ్డలను అయ్యా అవగాహనలో ఆధ్యాత్మిక జీవితంలో పెంపొందించి దీవించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక. హల్లెలూయా.